లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. నగర నియోజకవర్గం ముఖద్వారం వద్ద ఒక్కసారిగా రాజకీయ వాతావరణం వేడెక్కింది. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తన పర్యటనలో భాగంగా నగరం మీదుగా ప్రయాణిస్తున్న సమయంలో మాజీ మంత్రి ఆర్కే రోజాను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారాయి. ఇప్పుడు సమన్వయంతో మాట్లాడే చంద్రబాబు ఈసారి మాత్రం అత్యంత ఆశ్చర్యకరమైన రీతిలో స్పందించారు. నగరిలో రోజా అక్రమాలపై ఇప్పటికే పూర్తిస్థాయిలో ఆధారాలు సేకరించామని, ఆమె చేసిన ప్రతి తప్పుకు త్వరలోనే చట్టం ముందు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన పరి పారిశ్రామిక ప్రాంతాల్లో జరిగిన ఈ భూ అక్రమాలను మరియు అధికారిక దుర్వినియోగంపై విచారణ తుది దశకు చేరుకుందని ఆయన పేర్కొనడం అక్కడ ఉన్న వేలాది మంది ప్రజలను విస్మయానికి గురిచేసింది. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెబుతూనే అతి త్వరలోనే రోజా అరెస్ట్ ఖాయమనే సంకేతాలను ఆయన బలంగా పంపారు. నగరి నడుబొడ్డున నిలబడిన చంద్రబాబు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం రాజకీయ విశ్లేషకులకు సైతం ఆశ్చర్యపరిచింది. ఈ బాంబులాంటి ప్రకటన వినగానే అక్కడి ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన లభించింది. నగర ప్రజలు ఒక్కసారిగా జైహో చంద్రబాబు అంటూ నినాదాలతో ఆ ప్రాంతాన్ని హోరెత్తించారు. ముఖ్యంగా రోజా బాధితులుగా చెప్పుకుంటున్న పలువురు స్థానికులు చంద్రబాబు వ్యాఖ్యలను స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లుగా నగరి నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని, కేవలం ప్రచారానికి ప్రాధాన్యత ఇచ్చారని ఎక్కడి ఎక్కడి జనం బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. చంద్రబాబు వాహనం కదులుతుంటే మహిళలు హారతులు పట్టి ఆయనకు ఘనస్వాగతం పలికారు. అవినీతికి వ్యతిరేకంగా తీసుకునే ఏ చర్యకైనా తాము అండగా ఉంటామని ప్రజలు స్పష్టం చేయడం గమనార్హం. అయితే ఈ పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో తీవ్ర అలజడిని సృష్టించాయి. చంద్రబాబు కేవలం రాజకీయ కక్ష సాధింపు కోసమే ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారని రోజా మద్దతుదారులు వాదిస్తున్నారు. కానీ చంద్రబాబు తన ప్రసంగంలో ఆధారాలు ప్రస్తావన తీసుకురావడంతో సామాన్య ప్రజల్లో కూడా ఒక విధమైన చర్చ మొదలైంది. ఒకప్పుడు నగరి తన కంచుకోటగా భావించిన రోజాకు ఇప్పుడు సొంత నియోజకవర్గంలోనే వ్యతిరేకత వ్యక్తం కావడం గమనార్హం. చంద్రబాబు నాయుడు వెళ్ళిన తర్వాత కూడా నగరి సెంటర్లో జనం గుంపులు గుంపులుగా విడిపోయి రోజా అరెస్ట్ నిజంగానే జరుగుతుందా అనే అంశంపై చర్చించుకోవడం కనిపించింది. ఈ పర్యటన కేవలం ఒక రాజకీయ ప్రకంపనలా కాకుండా ఒక హెచ్చరికలాగా సాగింది. రోజా అరెస్ట్ విషయంలో చంద్రబాబు దగ్గర ఉన్న సమాచారం ఏంటి అని దానిపై ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అధికార యంత్రాంగం కూడా నగరిలో జరిగిన పాత ఫైళ్లను దుమ్ము దులుపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. చంద్రబాబు పేల్చిన ఈ బాంబు నగరి రాజకీయాలకే కాకుండా రాష్ట్ర రాజకీయ సమీకరణలు మార్చేసేలా ఉంది. ప్రజలు రియాక్షన్ చూస్తుంటే మార్పు కోరుకుంటున్నారనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మరి రాబోయే రోజుల్లో నగరిలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? మీ కామెంట్ని తప్పకుండా తెలియజేయండి.